వైశాఖ పౌర్ణమి నాడు పౌర్ణమి ఉపవాసం చేస్తారు. సత్యనారాయణ వ్రతం చేస్తారు. సంపత్ గౌరీ వ్రతం చేస్తారు. అలాగే అర్ధనారీశ్వర పూజ, పౌర్ణమి ఉపవాసము, ఉదకుంభ దానము మరియు వివిధ రకాల దానాలు చేస్తారు. మన శక్తిని బట్టి కష్టంలో ఉన్నవారికి ఏది దానం చేసినా మంచిదే. ఉత్తర భారతదేశంలో ఈ రోజున వివాహితలు తమ భర్తల శుభం కోరి కార్వా చౌతును చేస్తారు. రోజంతా ఉపవాస దీక్షను పాటించి జల్లెడలో నుంచి చంద్రదర్శనం చేసుకుని చంద్రుని పూజించిన తర్వాత ప్రసాదాన్ని భుజిస్తారు. వీటిలో ఏ ఒక్క వ్రతాన్ని ఆచరించినా సర్వ పాపాలు తొలగుతాయి. శ్రీ మహావిష్ణుని మరియు లక్ష్మీదేవి కృపా కటాక్షాలకు పాత్రులవుతారు. ఇక కూర్మావతార కథ గురించి తెలుసుకుందాం. దూర్వాసుని శాపం. శ్రీ మహావిష్ణువుని అవతారాలలో రెండవ అవతారం కూర్మావతారం.